రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు మధ్య జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అసలు ఏం చేసింది అనేది ఎవరికీ తెలియదు. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో ఉన్న మీడియా అంతా కూడా తెలుగుదేశం పార్టీ చేతిలో ఉంది. జగన్మోహన్ రెడ్డి ఏదైనా సరే ఉద్దానంలో ఒక వాటర్ ప్లాంట్ పెట్టినా, ఉద్దానంలో ఒక పెద్ద ఎత్తున ఆ హాస్పిటల్ పెట్టినా, పదిహేడు మెడికల్ కాలేజీలకి అనుమతులు తీసుకొచ్చి నాలుగు ఆరు కాలేజీలు స్టార్ట్ చేసి పులివెందుల కాలేజీకి అనుమతులు తీసుకొచ్చి మిగతా కాలేజీలంతా కూడా ట్వంటీ పర్సెంట్ నుంచి దాదాపు సిక్స్టీ పర్సెంట్ దాకా పూర్తి చేసి ల్యాండ్ పూ ల్యాండ్ సేకరణ పూర్తయ్యి ఇంత జరిగి ఈ పదిహేడు కాలేజీలకు సంబంధించిన బోధనాసుపత్రులు ఉంటాయి. ఆ ఆసుపత్రుల్లో విపరీతంగా ప్రజలకి ఉచిత వైద్యం లభిస్తుంది, తనకి దాని ద్వారా మంచి పేరు వస్తుందని చెప్పి జగన్మోహన్ రెడ్డి ఆలోచించి ఆ రకంగా ముందుకు వెళ్ళి అన్ని రకాల అనుమతులు తీసుకొచ్చినప్పుడు కూడా అసలు ఈ కాలేజీలు స్టార్ట్ చేశారా, అసలు ఆ కాలేజీలు ఉన్నాయా లేవా ప్రజలకి ఏమీ తెలియదు. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ చేతిలో ఉన్న మీడియా మొత్తం ఆ మొత్తాన్ని కప్పెట్టింది, ఆ విషయాలు బయటికి రాకుండా చేసింది. ఆ తర్వాత ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది, ఈ తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చింది. అధికారంలోకి వచ్చిన తర్వాత దాదాపు సంవత్సరంన్నర పైగా కూడా ఆ కాలేజీలకు సంబంధించి అసలు ముట్టుకోలేదు. అంటే ఆ కాలేజీలకు సంబంధించి ఫండ్ కేటాయించలేదు, ఆ కార్యక్రమాలను ముందుకు తీసుకెళ్ళలేదు. అంటే దానికి ఒక ఉద్దేశం ఉంది. అదేమిటంటే ఆ కాలేజీలకు ఫండ్ కేటాయించి కొద్ది కొద్దిగా కేటాయించి ముందుకు తీసుకెళ్ళొచ్చు. అదేదో ముందుకు తీసుకెళ్తే జగన్మోహన్ రెడ్డి పేరు వస్తుందనే ఉద్దేశం కూడా కాదు. దాన్ని అలా పెండింగ్లో పెట్టి మొత్తాన్ని ఆల్రెడీ పళ్ళెంలో రెడీగా పెట్టిన ఉన్న వాటిని మొత్తాన్ని ప్రైవేట్కి అప్పగించి కిక్ కిక్ బ్యాక్స్ పొందుదామని ఈ ప్రభుత్వం ఆలోచిస్తుందని వైసీపీ అంటుంది. అందులో నిజమే కనిపిస్తుంది. సో ఆ తర్వాత ఇప్పుడు ఆ ఒక నాలుగు కాలేజీలు ఏది ఆదోని, మదనపల్లి, మార్కాపురం, పులివెందుల కాలేజీలు ఆల్రెడీ రెడీగా ఉన్నాయి. వాటిని ప్రైవేట్కి అప్పగించేసి అతి తక్కువ వంద రూపాయలకి రో రూపాయికి భూములు కేటాయించినట్టుగా వంద రూపాయలకి కేటాయించేసి వాళ్ళ దగ్గర నుంచి కిక్ బ్యాక్స్ పొందుదామని చెప్పేసి ఆలోచన ఈ ప్రభుత్వానికి ఉందని చెప్పి ఇటు ప్రతిపక్షాలు ఆరోపిస్తున్నాయి. ఈ నాలుగు కాలేజీలు ప్రతిపక్షాలకి పీపీపీ పద్ధతిలో ప్రభుత్వ ప్రైవేటు భాగస్వామ్యం అన్న పద్ధతిలో కేవలం అది దాంట్లో విధి విధానాలు ఏమీ లేవు, కేవలం అది ఊరక పేరుకి మాత్రమే పెడతారు. ఆ తర్వాత మొత్తం ప్రైవేట్ వాడితే ఇష్టారాజ్యం ఉంటుంది. ప్రైవేట్ వాడు ఎవరైతే కాలేజీలు అప్పగించారో వాళ్ళకి కిక్ బ్యాక్స్ ఇస్తాడు. సో ఈ క్రమంలో ఈ నాలుగు కాలేజీలు అప్పగించాలని చెప్పి నిర్ణయించి ఎవరెవరికి ఆ కాలేజీలు ఇవ్వాలని కూడా ప్రభుత్వం స్పష్టంగా మనసులో అనుకుని ఆ దానికి సంబంధించిన విధి విధానాలు ఎలా ఎలా పూర్తి చేయాలని చెప్పి టెండర్లు కూడా పిలిచేసి నవంబర్ మధ్య అంటే పదిహేను తారీఖు ఆ లోపే ఈ కార్యక్రమం అంతా పూర్తి చేయాలని నిర్ణయించింది. అయితే దీన్ని వైఎస్ఆర్సీపీ తీవ్రంగా వ్యతిరేకించింది. ప్రజల్లోకి కోటి సంతకాల సేకరణ కావచ్చు, ఇతరత్ర ఉద్యమాల ద్వారా ప్రజల్లోకి తీసుకెళ్లాలని భావించింది.
అసలు వైఎస్ఆర్సీపీ పార్టీ ఒకటి ఉందని చెప్పి జగన్మోహన్ రెడ్డి బయటకు వచ్చినప్పుడు మాత్రమే ప్రజలు రావడం, జగన్మోహన్ రెడ్డిని అతను ఎగబట్టడం, దాన్ని కూటమి నాయకులు తీవ్రంగా విమర్శిస్తూ అతను ఏదో పదిహేను వేల మందిని మాట్లాడుకున్నాడు, రోహింగ్యాల్ని బంగ్లాదేశ్ వాళ్ళని వాళ్ళని వేసుకుని వచ్చి హంగామా చేస్తున్నాడు అంటూ ఒక రౌడీ వాడు తన ముఠాన్ని వేసుకుని వచ్చి బజార్లోకి వచ్చి అల్లరి చేస్తున్నాడు అంతే తప్ప అతను నాయకుడు కాదు అనే ఒక అభిప్రాయాన్ని వాళ్ళ పత్రికల ద్వారా నిరంతరం కలిగిస్తూ అతని యొక్క ప్రతి పర్యటనలోనూ ఏదో ఒక అపశృతిని వీళ్ళు క్రియేట్ చేస్తూ అతనికి సరైన అనుమతులు ఇవ్వకుండా ముందుకు తీసుకెళ్తున్నారు. కా కానీ ఇప్పుడు ఈ ఉద్యమానికి సంబంధించి కేవలం వైసీపీ జగన్మోహన్ రెడ్డి రాకుండానే స్థానిక నాయకులకు పిలుపునిచ్చితేనే ప్రజలు విపరీతంగా పాల్గొంటున్నారు. ప్రజలకి దీంట్లో ఉన్న విశేషం అర్థమైంది. అంటే ఈ జగన్మోహన్ రెడ్డి ఇన్ని పదిహేడు కాలేజీలు స్టార్ట్ చేశాడా, ఇన్ని కాలేజీలు ఆల్రెడీ రెడీ అయిపోయినాయి అనే విషయం ఇప్పుడు ప్రజలకు చాలా చాలా మంది ప్రజలకు ఇప్పుడు ఇప్పుడు తెలుస్తుంది. సో ఈ ఉద్యమం బాగా ఉధృతమైంది. ఈ కోటి సంతకాల సేకరణ కావచ్చు, యాజిటేషన్స్ కావచ్చు, పెద్ద రాష్ట్ర వ్యాప్తంగా ప్రజాభిప్రాయం ఒకటి ఏర్పడింది. సో ఇది ఇంటెలిజెన్స్ ద్వారా ప్రభుత్వానికి కూడా అర్థమైంది. అసలు యనమల రామకృష్ణుడు తెలుగుదేశం నాయకుడు, ఆయనే చెప్తున్నారు, ప్రతి చోట స్వచ్ఛందంగా ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొ పాల్గొంటున్నారు మెడికల్ కాలేజీ పీపీపీ విధానానికి వ్యతిరేకంగా. ఇది ప్రభుత్వానికి చాలా ఇబ్బందికరమైన అంశం ఆయనే పేర్కొన్నాడు. దాంతో ప్రభుత్వం కూడా ఇప్పుడు ఏం చేయాలి, ఇప్పుడు ఆ పీపీపీ పద్ధతిలో ప్రైవేట్ వాళ్ళకి కేటాయించడం లేదు అని ఆపేస్తే జగన్మోహన్ రెడ్డి ఉద్యమం ద్వారా భయపడి ఆపేసినట్టు, ఆ జగన్మోహన్ రెడ్డి చెప్పిన ఆరోపణలన్నీ కూడా ఒప్పుకున్నట్టు, అంటే ఏది వీళ్ళు ప్రైవేట్ వాళ్ళకి అప్పగించి కిక్ బ్యాక్స్ పొందుతున్నారు, వీళ్ళు డబ్బు లంచాలు తీసుకుంటున్నారని చెప్పి ఆరోపణ అంగీకరించినట్టు అవుతుంది. లేదు ముందుకెళ్లాలంటే విపరీతమైన ప్రజా వ్యతిరేకత వస్తుంది. ఇక ఈ విషయాల మీద కాకుండా అనేక విషయాలు బయటకు వస్తాయి. అసలు ఈ ప్రభుత్వం ఈ కాలేజీని నేను నిర్మించలేను, చాలా ఖర్చు అవుతుంది అని ఒక ఎనిమిది వేల కోట్లు అవుతుంది అని చెప్పి చెప్తుంది. కానీ అసలు వాస్తవాలు గమనిస్తే నాలుగు వేల ఎనిమిది వందల కోట్ల రూపాయలతోటి ఋషికొండలో సెక్రటేరియట్ కట్టి కట్టాడు జగన్మోహన్ రెడ్డి. అది కేవలం జగన్మోహన్ రెడ్డి ప్యాలెస్ అని, ఆ తొట్టి ఐదు లక్షలని వీళ్ళు విపరీతమైన విచిత్రమైన ప్రచారం అంతా చేశారు. రెండు వేల కోట్ల రూపాయలతోటి మోడీ పార్లమెంట్ భవనం కట్టాడు. ఇక్కడ తొమ్మిది వందలు వెయ్యి వెయ్యి కోట్ల రూపాయలతోటి తెలంగాణ సెక్రటేరియట్ కట్టారు. ఇంత ఈజీగా వాళ్ళు ఒక సంవత్సరంలో రెండు సంవత్సరాలను అతి తక్కువతోనూ ఎవరికో అప్పగించి కట్టేస్తుంటే ఆల్రెడీ అమరావతిలో నాలుగు వేల కోట్ల పై చిలుకుతోటి సెక్రటేరియట్ భవనం కడుతున్నారు. ఆల్రెడీ అసెంబ్లీ ఉంటే మళ్ళీ అసెంబ్లీ కడుతున్నారు, భారీ ఎత్తున కోర్టు భవనాలు ఉంటే మళ్ళీ కోర్టు కడుతున్నారు. ఈ రకమైన విపరీతంగా లక్ష కోట్ల రూపాయలు అప్పు తీసుకొస్తున్నారు, విశాలమైన రోడ్లు అంటున్నారు, ఖాళీ స్థలాల్లో ఆకాశహర్మ్యాలు నిర్మిస్తున్న వీళ్ళు దానివల్ల ఏ ప్రయోజనం వస్తుందో వీళ్ళు స్పష్టంగా వీళ్ళు చెప్పలేకపోతున్నారు. ఫ్యూచర్ కూడా ఎవరికి అర్థం కాదు. ఈ క్రమంలో ఒక మెడికల్ కాలేజీలు పదిహేడు కాలేజీలు పదిహేడు బోధనాసుపత్రులు ఉంటాయి. అక్కడ వేలాది మంది ఉచితంగా వైద్యం పొందుతారు.
అలాంటి అనేక మందికి సీట్లు వస్తాయి, అనేక మంది డాక్టర్లు తయారవుతారు, ప్రజల్లోకి వచ్చి వాళ్ళు ఎంతో కొంత సర్వీస్ ఇస్తారు. అలాంటి వాటికి ఒక ఎనిమిది వేల కోట్లు, అది కూడా సుదీర్ఘంగా ఐదేళ్ళు పదేళ్ళు సంవత్సరానికి వెయ్యి కోట్లు రెండు వేల కోట్లు ఖర్చు పెడుతూ వస్తే ప్రజలకి పెద్ద ఎత్తున వైద్య సేవలు అందుబాటులో వచ్చే ఈ కార్యక్రమాన్ని అత్యంత సులువుగా తీసి పక్కన పడేసి పద్దెనిమిది నెలలుగా ఎవరికి తెలియకుండా ఆ కార్యక్రమాన్ని ముందుకు తీసుకు తీసుకువెళ్లకుండా దాచిపెట్టేసి ఈ రోజు వచ్చి ప్రైవేట్కి ఇచ్చేద్దాం అని చెప్పేసి అంటిస్తే ప్రజలు ఊరుకుంటారా? సో ఇప్పుడు ఆ ఉద్యమం ఉధృతం అయింది. అయితే ఇప్పుడు కూటమి ప్రభుత్వం ప్రశ్న ఒకటే, వెనక్కి వెళ్ళాలా ముందుకు వెళ్ళాలా? ముందుకెళ్తే ప్రజా వ్యతిరేకత, వెనక్కి వెళ్తే జగన్మోహన్ రెడ్డిని ఒప్పుకున్నట్టే. ఒప్పుకున్నట్టు అవటం వల్ల మరిన్ని కార్యక్రమాల్లో జగన్మోహన్ రెడ్డి చేసిన మంచి కార్యక్రమాలు ఏమైనా ఉంటే అవన్నీ బయటకు వస్తాయి, జనంలో చర్చకు వస్తాయి. సో ఈ ఇప్పుడు ఈ మీడియా వీళ్ళల్లో మీడియాలో ప్రచారం చేస్తున్నదంతా కూడా అబద్ధం అని ప్రజలకు తెలిసిపోతుంది. సో ఈ మల్లగొల్లాల మధ్య ఈ సమస్యని అటు కర్ర విరగకుండా పాము చావకుండా ఎలా పరిష్కరించాలని చెప్పి కూటమి పెద్దలు ఆలోచిస్తున్నారు.